లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
మీకు ఇప్పుడున్న హీరోయిన్‌లో మీకు బాగా నచ్చేవాళ్ళెవరు?
పర్ఫార్మెన్స్ వైజ్ ఆబ్వియస్లీ ఇష్టము అంటే కొంతమంది ఫిజిక్ బట్టి ఉన్నారు, కొంతమంది వాళ్ళ బిహేవియర్ బట్టి ఉన్నారు. యాజ్ అన్ యాక్టర్ చెప్తా, లైక్ పర్ఫార్మర్గా నాకు నచ్చేది అనుష్క గారు ఇష్టం, సమంత గారు ఇష్టం.
హ్మ్.
ప్రస్తుతం కరెంట్ అడిగారు కదా మీరు, వీళ్ళు ఇష్టం.
అవును. హ్మ్.
అండ్ సాయి పల్లవి గారు కూడా ఇష్టం.
ఓకే.
యా,
ఫిజిక్ పరంగా?
ఫిజిక్ పరంగా I think ప్రస్తుతానికి సమంత గారు. I think షీస్, అంటే ఆవిడకి హెల్త్ కండిషన్ బాగాలేకపోయినా ఆవిడ వర్కౌట్స్ అవన్నీ చేసి చాలా ఇన్స్పైరింగ్గా ఉంది ఆవిడ జర్నీ అంతా కూడా.
హ్మ్. ఓకే. హ్మ్.
సో I think
inspire అయ్యారా మీరు? ఆ వర్కౌట్స్‌కి?
<laughs> అంటే ఇన్స్పైర్ అలా అవ్వలేదు, వర్కౌట్స్ వరకు ఇంకా అవ్వలేదు. అంటే స్టార్ట్ అయితే చేశాను కానీ ఇంకొంచెం ఇన్స్పిరేషన్ రావాలి.
హ్మ్. ఇంట్లోనే ఇంట్లోనే చేస్తారా? బయటికెళ్తుంటారా?
బయట బయట ఇంట్లో ఇంట్లో చేయలేకే బయట ఇంట్లో బోర్ కొట్టేస్తుంది.
బయట జిమ్ జిమ్‌కేనా?
ఎవరు లేకుండా చేయాలి అంటే నేను చేయలేను వర్కౌట్.
ఓకే.
అంటే ఎవరో ఒకరు ఉండాలి, ఎంటర్టైన్మెంట్ అయితే ఉండాలి పక్కా. ఎంటర్టైన్మెంట్ లేకుండా సోలోగా అయితే చేయలేను.
హ్మ్.
యా,
ఇది కూడా ఒక టాస్కే కదా! అంటే ఈ వర్కౌట్స్ చేయటం, బాడీని ఫిట్‌గా ఉంచుకోవటము, బరువు పెరగకుండా చూసుకోవటము.
చాలా పెద్ద టాస్క్ అది. నేను ఇప్పుడే నేర్చుకుంటున్నా.
ఆ!
ఇంకా ఫిజిక్ అన్నట్టు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ నేను మరీ అంత సన్నగా అవ్వాలని కూడా అనుకోవట్లేదు. అంటే ప్రాపర్ ఇట్లా హీరోయిన్ ఫిగర్ అన్నట్టు అవ్వాలని లేదు.
హ్మ్.
ఎందుకంటే నా ఎయిమే క్యారెక్టర్స్ పర్ఫార్మెన్స్ కాబట్టి కొంచెం మరీ జీరో సైజ్ వద్దు.
సో, జీ మీరు జీరో సైజులు ఇట్లాంటివి ఏమి వద్దు.
అంటే ఆన్ స్క్రీన్ కొంచెం ఓకే, మరీ బొద్దుగా లేదు ఈ అమ్మాయి, పర్లేదు సన్నగా ఉంది అన్నట్టుంటే సరిపోతుంది.
హ్మ్. అదే. హ్మ్.
So yeah,
హ్మ్. సో, ఇప్పుడు ఇప్పుడు అంటే జిమ్ వర్కౌట్స్ అనేవి ఈ మధ్య స్టార్ట్ చేశారు.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి టైం పడుతుంది. ఈ మధ్య స్టార్ట్ చేశాను.
ఓకే. అంటే మామూలుగా యానీ మంచి ఫుడీయా? లేకపోతే నార్మల్‌గానే తింటా తీసుకుంటారా?
ఫుడ్ మరీ ఎక్కువ కూడా తీసుకోను నేను, లైక్ డెజర్ట్స్ ఎక్కువ తింటాను.
హ్మ్. హ్మ్.
అక్కడే వచ్చిన సమస్య.
మరి ఎట్లా ఇప్పుడు మీకు మీకు ఫ్యాట్ పెరుగుతదంటారు కదా! డెజర్ట్ అంటే. ఆ!
అవును, ఇప్పుడు అదే కట్ చేసేసాను.
<laughs> ఆ!
చాక్లెట్స్ అన్నీ కట్ చేశాను, లైక్ డార్క్ చాక్లెట్స్కి షిఫ్ట్ చేశాను.
ఓకే.
అక్కడే చాలా పెద్ద చేంజ్. అండ్ తర్వాత వైట్ రైస్ నుంచి చాలా కష్టం అండి.
ఇది చాలా కష్టంగా అనిపించదా? <chuckles> ఆ!
లైక్ అంటే అప్పుడప్పుడు టార్గెట్స్ పెట్టుకుంటా, వన్ మంత్ దాకా ఇలా తినొద్దు అని. ఆ వన్ మంత్ అయ్యాక ఒక వన్ వీక్ డెజర్ట్స్ ఉంటాయి అనమాట. తర్వాత మళ్ళీ ఇంకో వన్ మంత్ అని పెట్టుకుంటా. అలా అలా అవుతుంది.
ఓకే. ఆ బ్రేకులిచ్చుకుంటూ చేస్తూ ఉంటారన్నమాట. <chuckles> మీకేం తినాలనిపించినా హ్మ్.
కానీ బ్రేక్స్ కూడా ఇవ్వకూడదు యాక్చువల్లీ. అంటే at least for like six months ఒకటేసారిగా అన్నీ కట్ చేయాలి అని అనుకుంటున్నా ప్రస్తుతానికి.
హ్మ్.
కానీ తెలియదు ఎంతవరకు అవుతుందో.
ఓకే. సో, బ్యూటీ పరంగా ఎవరు మీకు బాగా ఇష్టం? బ్యూటీ ఈ సూపర్ ఏదైనా.
బ్యూటీ బ్యూటీ అంటే అంటే ఆబ్వియస్లీ కళగా, కళ అని అడుగుతున్నారు కదా మీరు.
హ్మ్. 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 అవును.
కళగా నాకు సౌందర్య గారు చాలా కళగా అనిపిస్తారు. అండ్ అనుష్క గారు కూడా చాలా కళగా అనిపిస్తారు. ఆవిడ స్మైలే చాలా అద్భుతంగా అనిపిస్తుంటుంది నాకు.
హ్మ్.
ప్రస్తుతానికి
హీరోలేమో 'ప్రభాస్', హీరోయిన్‌లేమో 'అనుష్క'.
మీ ఫస్టు <laughs> అవును.
బావుంది కదా జోడీ. ఓకే. యాహ్! వాళ్ళు యెస్.
'బాహుబలి' జోడి. ఆ! ఆ!
ఆ! వాళ్ళిద్దరు.
అదే.
యాహ్! సాయి పల్లవి గారు కూడా.
చాలా చాలా మందికి వాళ్ళు ఐడల్స్ కదా వాళ్ళు.
చాలా మందికి. ఆ!
అవును. హ్మ్.
ఇంకా మ్యారేజ్ కూడా ఐడల్స్ అవుతే బావుండని వెయిట్ చేసేవాళ్ళు కూడా చాలా మందున్నారు.
మీరు కూడా వెయిట్ చేస్తున్నారా?
నిజంగా.
ఆ!
అంటే వాళ్ళిద్దరే ఉన్నారు.
కోరుకుంటున్నారా?
సో, ప్లీజ్ why not అని చెప్పి ఉంది.
ఆ!
వాళ్ళిద్దరు చూడ్డానికి బావుంటారు. అంటే ఈడు జోడు బావుంటుంది. హైట్స్ మ్యాచ్ అవుతాయి. పర్సనాలిటీస్ కూడా నాకు తెలిసి బానే మ్యాచ్ అవుతాయి.
అవును.
ఆహ్, ఇద్దరు సాఫ్టే ఉంటారు. ఆహ్, అంటే ఇంకా ఇద్దరు డార్లింగ్సే.
ఇద్దరు డార్లింగ్సే కదా! ఆ!
సో, స్వీటీ ఇటు డార్లింగ్. సో, రెండు కలిపితే
చాలా చాలా మందైతే ఈడ ఈళ్ళు ఖచ్చితంగా ఈళ్ళే పెళ్లి చేసుకుంటారు చేసుకుంటే.
అనేస్తున్నారు.
హ్మ్.
ఆ!
ఆయన పెళ్లి చేసుకోకుండా ఇప్పటిదాకా ఉన్నాడు. ఈమె పెళ్లి చేసుకోకుండా ఇప్పటిదాకా ఉంది.
అదే.
చేసుకుంటారు అని ఎదురు చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళలో యానీ కూడా ఉంది.
అందులో నేను కూడా ఒకదాన్ని. <chuckles> చేసుకుంటే బావుంటుంది అని ఎదురు చూస్తున్నా నేనైతే.
ఆ! అదే.
చేసుకోకపోతే ఇంకా బెస్ట్. ఎవ్వరు చేసుకోకండి. ఇద్దరు చేసుకోకండి. సింగిల్ లైఫ్‌లోనే ఇట్లా సింగిల్ లైఫ్ is best అని చెప్పుకుంటాం పర్లేదు.
ఆ!
మాకు మంచి మంచి సినిమాలు ఇవ్వండి చాలు.
అంతేగాని సపోజ్ అంటే ప్రభాస్ వేరే వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు కష్టంగా ఉంటదన్నమాట మీకు.
ఆ! అలా ఏం లేదు.
ఆ!
చేసుకుంటే ఓకే.
ఆ!
కానీ అనుష్క గారైతే బావుంటది అన్నట్టుంది.
వాళ్ళ పేరు బావుంటది.
ఆ! అదే.
హ్మ్. హ్మ్. బయట తెర మీద, తెర బయట కూడా బావుంటది.
ఎక్కడైనా. ఆ!
హ్మ్. వాళ్ళ కెమిస్ట్రీ కూడా బావుంటది కదా!
కెమిస్ట్రీ బావుంటుంది. ఆ!
హ్మ్. అదే. సో, సాయి పల్లవి ఎందుకిష్టం మీకు?
సాయి పల్లవి గారు ఎందుకు ఇష్టమంటే I think ఆహ్, ఇప్పుడు ఫిల్మ్స్‌లో ఈ మేకప్ అయినా, బ్యూటీ అయినా మేకప్ ఏసుకుంటేనే ఆహ్, సినిమాలో బావుంటావు అని చెప్పేది. I mean అదొకటి నడిచేదనమాట.
హ్మ్.
సో, దాన్ని బ్రేక్ చేయడం నేను చూసింది సాయి పల్లవి గారి దగ్గర నుంచే. లైక్ ఆ 'ప్రేమం' అనే సినిమా ఏదైతే వచ్చిందో అందులో ఇక్కడంతా యాహ్!
అవును. ఒరిజినల్ 'ప్రేమం'.
ఒరిజినల్.
హ్మ్.
ఆహ్, మొత్తం ఇలా పింపుల్స్ అన్నీ ఉన్నా she was looking beautiful on screen. And ఆవిడ క్యారెక్టర్ కూడా చాలా బావుంటది.
హ్మ్.
ఎక్కడ కూడా ఆవిడ ఇప్పుడు చూజ్ చేసుకునే రోల్స్ అయినా కానివ్వండి, ఆహ్, ఎక్కడ వల్గారిటీ ఉండదు. ఆ క్యారెక్టర్స్ నీట్ అండ్ క్లీన్‌గా ఉంటది.
యెస్.
సో, I think చాలా ఉన్నాయి.
హ్మ్.
ఆవిడ ఎందుకు నాకు ఇష్టం అని చెప్పడానికైతే చాలా ఉన్నాయి.
సో, మీరిందాక మనం ఏదైతే మాట్లాడుకున్నామో దానికి క కరెక్ట్‌గా ఆమె.
కున్నాం అన్నిటికి.
హ్మ్.
ఎగ్జాంపుల్ యాహ్!
హ్మ్.
ఉన్నాయి. సో, అందుకు ఇష్టం.
ఓకే. సో, దూరంగా ఉంటుంది.
హ్మ్.
స్కిన్ షోకి దూరంగా ఉంటుంది.
ఆ! అండ్ ఆల్సో హ్మ్.
పెర్ఫార్మన్స్ మంచి పెర్ఫార్మరు. మంచి డాన్సరు.
ఆవిడ కంప్లీట్‌లీ ఆవిడ she believes in her performance.
కదా!
ఆహ్, ఆవిడ ట్రెడిషన్స్ గానివ్వండి, ఆవిడ ఏదైతే అనుకున్నారో దాని మీద బిలీవ్ చేసి ఆవిడ she is walking.
హ్మ్.
So, అదే పాత్‌లో నేను కూడా వెళ్తే బావుండు అని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
సో, ఆ మలర్‌ని, ఆ క్యారెక్టర్‌ని accept I mean Sai Pallavi గారిని యాక్సెప్ట్ చేశారు.
అవును.
సో, మలర్ లాంటి క్యారెక్టర్ వచ్చినా నాకు, లేకపోతే ఏ క్యారెక్టర్ అయినా నన్ను కూడా యాక్సెప్ట్ చేయాలి ఇంకా.
అదే. హ్మ్. సో, అలాంటి మంచి మంచి పాత్రలు చేయాలని మీ మనసులో ఉంది బాగా.
చాలా చాలా ఉంది.
హ్మ్.
అంటే క- చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ ఉన్నాయి, రాయొచ్చు.
హ్మ్.
అంటే నేను డైరెక్టర్ అయితే అవ్వలేను, కానీ I think we can write beautiful characters ఫీమేల్స్కి ఎస్పెషల్లీ.
హ్మ్.
అవన్నీ డైరెక్టర్స్ ఎవరైనా రాస్తే బాగుంటుంది. చాలా మంది డైరెక్టర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎవరైనా యాక్టర్స్ పర్ఫామ్ చేసే యాక్టర్స్ ఉంటే బాగుండు అని చెప్పడానికి.
అదే. హ్మ్.
సో అలా వెయిట్ చేసే వాళ్ళకి ప్లీజ్ సార్, నేను ఒకదాన్ని ఉన్నాను. <chuckles> యా.
ఓకే. నైస్. మీ మదర్ సమక్షంలో ఇలాంటి ప్రశ్న నేను అడగకూడదు. బట్ అయినా అడుగుతున్నాను. హ్మ్. మామూలుగా అయితే ఒక అందమైన అమ్మాయి ఉంటే ప్రపోజల్స్ అనేవి వస్తా ఉంటాయి. నన్ను పెళ్లి చేసుకోండంటే.
నాకు మీరు మదర్ అన్నప్పుడే నేను డైరెక్ట్ ఆన్సర్ చెప్పేద్దాం అనుకున్నాను, బట్ స్టిల్ అడగండి.
ఆ!
ఆ!
సో, ఇప్పుడు ఇప్పటికి మీరు ఎ ఎవరు నాకు ప్రపోజ్ చేయలేదని మాట చెప్పొద్దు.
హ్మ్.
అబద్ధం చెప్పొద్దు. అట్లా వచ్చినప్పుడు <chuckles>
అంటే నే అది అబద్ధమని ఎలా అనుకుంటున్నారు? అంటే చాలా మంది అనుకుంటారు. ఓకే.
హ్మ్.
సెలబ్రిటీస్ కదా! లేకపోతే అమ్మాయి బావుంటుంది కదా! అని వచ్చి ప్రపోజ్ చేస్తారు అనుకుంటారు గానీ నేను అదే అనుకున్నా.
హ్మ్.
కానీ అన్‌ఫార్చునేట్‌లీ అంటే ప్రపోజ్ చేయని వాళ్ళు ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ ఫేస్ టు ఫేస్ చేయలేదు ఎవరు.
ఓకే.
ఎట్లా మనం స్కూలింగ్‌లో ఫ్రెండ్స్ ఉంటే అరే! అతను చేస్తున్నాడు, అతను చేస్తున్నాడు ఇట్లా ఉండేవన్నమాట. నాకు ఆహ్, అసలు ఆ ప్రాసెసే నచ్చేది కాదు. అంటే ఇప్పుడు మనం నడుస్తే అరవడాలు, ఆ లింక్స్ కలుపుకోవడాలు ఇవన్నీ ఏంటో అనిపిచ్చేది.
ఓకే. హ్మ్.
ఇంకా నేను ఆహ్, స్కూలింగ్‌లో నేను మెయింటైన్ చేయడమే కొంచెం నాకు ఇవన్నీ అసలు నచ్చవు అన్నట్టే నడిచేదాన్ని మొత్తం. ఎవరు అంత ఈజీగా దగ్గరకొచ్చి చెప్పేవాళ్ళు కాదనమాట.
హ్మ్. హ్మ్.
సో, మేబీ ఆ రీజన్ వల్ల ఎవరు రాలేదో ఏమో తెలీదు గానీ ఫేస్ టు ఫేస్ అయితే ఎవరు చెప్పలేదు.
హ్మ్. మీకు మ <chuckles> వస్తుంటాయా?
ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తుంటాయి. అందులో చాలా మంది
రెస్పాండ్ అవుతుంటారా? రెస్పాండ్ అవుతుంటారా దేనికన్నా?
అంటే కొన్ని కొన్ని మరీ క్రింజ్ అనిపిస్తాయి.
హ్మ్.
ఆహ్, ఎవరైతే నీట్‌గా ఓకే. ఇది కొంచెం నేచురాలిటీ, రియాలిటీకి దగ్గరగా ఉంది అనిపిస్తే వాళ్ళు ప్రపోజల్స్ కూడా ఎట్లా అంటే I love you types చెప్పరు.
హ్మ్.
ఆకాశంలో దేవత అలా అలా పోలుస్తారు కొంతమంది. చాలా స్వీట్ అనిపిస్తది.
ఓకే.
కానీ రిప్లై ఇవ్వను.
అవును.
అంటే ఆ!
చదువుకోవడానికి బావుంటది కదా! ఇది. ఆ!
అంటే బావుంటాయి. ఫన్ ఉంటది.
ఆ!
కానీ వాళ్ళు రిప్లై కోసం అలా రాస్తున్నారని ఒక డౌట్ ఉంటదన్నమాట.
అదే. అదే. అందులో సీరియస్‌నెస్ ఎంత ఉంటదో తెలీదు.
కొంతమంది తెలీదు. కొంతమంది చాలా జెన్యూన్‌గా సింపుల్‌గా
వాళ్ళ వాళ్ళే ఇంకెంతమందికి అలాంటివి పెట్టారో తెలీదు.
అదే తెలీదు.
<laughs>
కొంతమంది సింపుల్‌గా త్రీ, ఫోర్ లైన్స్‌లో ముగించేస్తారు.
హ్మ్.
నాకు మీరు ఎందుకు ఇష్టం, మీ కళ్ళు బావుంటాయి, మీ యాక్టింగ్ బావుంటుంది. సో, మిమ్మల్ని ఫ్యూచర్‌లో కలవాలని కోరుకుంటున్నాను అని చెప్తే thank you అని చెప్పి ఒక మెసేజ్ పెట్టి వదిలేస్తా. వాళ్ళు కూడా ఇంక డిస్టర్బ్ చేయరు.
అదే. హ్మ్.
సో, అలాంటి కొన్ని జెన్యూన్ అనిపిస్తే వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉంటా.
అదే.
యాహ్!
సో, మీరు ఎప్పుడో పదహారు సంవత్సరాల క్రితమే ఆర్టిస్ట్ అయ్యారు కాబట్టి ఎంతమందిని చూసుంటారు సినిమా అక్కడ సెట్స్ మీద అసలు మగవాళ్ళని.
<giggles> ఆ! చూసాను.
<chuckles> ఆ!
కానీ అదే చెప్తున్నా కదా! చిన్నప్పటి నుంచి అందరిని అన్నయ్యలు, అక్కలు చేసేసరికి అక్కడొచ్చింది సమస్య.
<chuckles> సమస్యొచ్చింది.
<chuckles> యాహ్!
మీకు మనసు అంటే ఎలాంటి అబ్బాయి అయితే మీరెక్కువ ఇష్టపడతారు మామూలుగా? అబ్బాయిల్లో ఎలాంటి గుణాలు మీకు? అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అటువైపు అసలు చూడట్లేదు.
హ్మ్.
అంటే మీరు specially if you are asking for a love life kind of thing అని నేను అటువైపు అసలు చూడట్లేదు.
హ్మ్. ఆ లవ్ లైఫ్ గురించి కాదు అడగట్లేదు ఇప్పుడు.
ఆ! నా ఇన్ జనరల్‌గా అబ్బాయిలో ఏం చూస్తానన్నా?
మా ఇన్ జనరల్ అబ్బాయిల్లో మీకు ఎక్కువ ఏ ఎలాంటి క్వాలిటీ ఇష్టం ఉంటది?
క్వాలిటీస్ అంటే ఆహ్, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే నాకు ఎవరైనా ఎంటర్‌టైన్ చేస్తే నాకు చాలా ఇష్టం. ఎస్పెషల్లీ అబ్బాయిలు.
హ్మ్.
అంటే కొంతమంది అబ్బాయిలు చాలా ఇన్నోసెంట్, డీసెంట్ ఉండి అంత ఈజీగా కలవరు.
హ్మ్.
సో, ఆహ్, నాతోనే కాకుండా నాతో కలిసి I mean నాతో కంఫర్టబుల్ ఉంటే అది ఇంకా బీభత్సంగా ఇష్టం. ఇంకా బయట కూడా కొంచెం ఫన్‌గా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువుంటే అది ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. I think that is the first quality.
హ్మ్. అయితే ఫస్ట్ ఇప్పుడు మీ అమ్మగారు చూసుకోవాలన్నమాట. ఇలాంటి అబ్బాయిలు ఏమన్నా చుట్టూ తిరుగుతున్నారేమో అని.
లేదు. అస్సలు <chuckles> మా మమ్మీ అసలు అలాంటివి పట్ అసలు పట్టించుకోరు.
<laughs> దాని చుట్టూ
అంటే తెలుసు నేను క్లియర్ ఉంటా వాటిల్లో.
అదే.
అదేమన్నా ఉంటే గాని I think ఆహ్, ఆ గిల్ట్ నేను క్యారీ అహా!
హ్మ్. ఆ భయమేం లేదసలు.
లేదు. ఎందుకంటే నాకే ఇంట్రెస్ట్ లేదు.
యానీ గురించి.
ఇంక భయం ఎందుకు పడ్డం.
<chuckles>
<chuckles> నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఓకే. మేబీ చెప్పాలా వద్దా అని అలా భయపడతానేమో గానీ నాకైతే ప్రస్తుతానికైతే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అదే.
కంప్లీట్ ఫోకస్ అంతా ఇప్పుడు కెరియర్ మీదే ఉంది.
హ్మ్.
యాహ్!
సో, నాకు తెలిసి ఇప్పుడల్లా ఐదు, ఆరు సంవత్సరాల దాకా దాని గురించి ఏమి ఆలోచించరనుకుంటా కదా!
లేదు.
అంతేనా?
లేదు.
No.
హ్మ్. అంతే.
కానీ క్రషెస్‌ని పెట్టుకుంటా.
సినిమా. అవునా?
క్రషెస్‌ని పెట్టుకుంటా. అంటే చాలా మంది అబ్బాయిలు నచ్చుతూ ఉంటారు కదా! సో, సిద్ధార్థ్ గారు గాని ఇప్పుడు ఫ ప్ర ఫర్ now currently నేను సిద్ధార్థ్ గారి మీద క్రషింగ్ అనమాట.
అవును. అవునా?
చాలా ఆయన రీసెంట్‌గా పెట్టిన పోస్ట్‌లయితే ఓహ్ my God!
హ్మ్.
అమ్మాయిలకి ఇట్లా మొత్తం హార్ట్స్ అమ్మాయిల నుంచి I mean.
హ్మ్. <chuckles> A A post బాగా నచ్చింది ఇప్పుడు ఈ మధ్య?
ఆయన ఒకటి ఆహ్, ఏం చెప్తారు? ఒక
సిద్ధునా? సిద్ధార్థా? తమిళ సిద్ధార్థ?
ఆ! సిద్ధార్థ్, సిద్ధార్థ్.
తమిళ్ హ్మ్. తమిళ సిద్ధార్థ్.
మన బొమ్మరిల్లు సిద్ధార్థ్ గారు.
ఆ!
ఆ! ఆయన.
బొమ్మల సిద్ధార్థ్ అదే. హ్మ్.
ఆహ్, ఆయన ఒక జస్ట్ ఒక కూర్చొని బ్లేజర్ ఒకటుంటది. సమ్ గ్రీనిష్ షేడ్‌లో ఒకటుంటది.
హ్మ్.
దానికి చాలా మంది మంచి రెస్పాన్స్ వచ్చింది. సో, ఆ కరెంట్ పిక్చర్ నాకు తెలిసి ఆయన పోస్ట్‌లో కూడా రీసెంట్ ఫోటో షూట్ అనుకుంటా అది. So, అది చాలా బా నచ్చింది.
okay. హ్మ్. హ్మ్.
ముందు నుంచి ఆయన చిన్నప్పటి నుంచి ఇష్టం గానీ, ఇలా క్రష్ లాగా లేకుండే. బావుంటాడు, బావుంటారు, బావుంటారు అని ఉండేది. ఇప్పుడు మెల్లగా ఓకే.
క్రష్ పెడతా హ్మ్.
సిద్ధార్థ్ గారని ఒక ఆయన ఉన్నారు. He is a crush material అని చెప్పి అనిపించింది.
అనిపిస్తా ఉందా?
యాహ్!
హ్మ్. కానీ కొంచెం పెద్దోడు కదా!
పర్లేదు. క్రషెస్‌కి సంబంధం ఇప్పుడు లవ్‌కే, పెళ్ళికే ఏజ్‌తో సంబంధం లేనప్పుడు క్రషెస్ చెప్పండి చిన్న చిన్నవి అవన్నీ.
<chuckles> ఆ! ఆ! క్రషెస్ అదే అదే.
సో, అవన్నీ ఏజ్‌తో సంబంధం లేదు.
అదే. <laughs> ఆ!
యాహ్!
సో, సిద్ధార్థ అంటే ఇష్టం.
ఇష్టం.
హ్మ్. యానీకి.
ఇష్టం. హ్మ్.
హ్మ్. కానీ తను కొంచెం అతని ఐడియాలజీ అదంతా కూడా కొంచెం వేగా ఉంటది కదా! ఐడియా ఉందా మీకు? అది ఆయన గురించి?
అన్ ఆ! దాని గురించి అవేగా లేదు.
హ్మ్. చాలా పర్టిక్యులర్‌గా ఉంటాడు.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా! సో, మెల్లగా స్టాక్ చేస్తా.
హ్మ్. ప్రభు గవర్ ప్రభుత్వాల మీద ఆయన సెటైర్‌లేస్తూ ఉంటాడు.
ఓహ్! అవన్నీ అంత ఐడియా లేదు.
బాణాలేస్తుంటాడు. హ్మ్.
నేనింకా ఆ జోన్‌కసలు ఎళ్ళను.
వెళ్ళదు.
క్రష్ అంటే లుక్స్, ఆ స్మైల్ అంతే చాలు.
ఆ! అదే. అంతే. హ్మ్.
నేచర్ వైస్ అంటే యాస్ ఎ హ్యూమన్ నాకు ఇష్టం అని చెప్తాను. వాళ్ళని క్రష్‌గా చెప్పను నేను.
Okay.
Crush is purely based on looks.
Looks.
అలా అని చెప్పి సిద్ధార్థ్ గారి నేచర్ బాలేదని అయితే అస్సలు కాదు. It's just that I don't know him.
అదే. హ్మ్.
ఆయ ఆయన ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే కొన్ని కొన్ని ఫోటోస్ ఇవన్నీ ఫాలో అయితూ ఉంటా గానీ, పొలిటికల్ సైడ్ ఏమని చెప్తే వెంటనే స్కిప్ చేసేస్తా నేను.
హ్మ్.
నాకు ఆ జానర్ నచ్చదు.
ఓకే. ఏ అస్సలు ఇష్టం లేదసలు. పాలిటిక్స్ అస్సలు ఇష్టం లేదు మీకు.
అస్సల. Not at all.
So, నేను ఒక నలుగురు పేర్లు చెప్తాను.
వద్దు వద్దు అస్సలొద్దు.
అహా! ఏం కాదు. వా No politics.
పాలిటిక్స్ అయితే అసలు నాకు ఎవరు అసలు ఐడియా కూడా లేరు. Okay.
Only మన హీరోల గురించి నలుగురు పేర్లు ప్రస్తావిస్తాను.
ఆ! Hero okay. ఓకే.
వాళ్ళంటే ఏంటో మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పండి.
Okay. హ్మ్.
ఎందుకంటే సిద్ధార్థ అంటే క్రష్ కదా మరి మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభాస్ గురించి ఆల్రెడీ చెప్పేశారు.
చెప్పేసా. హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే?
పవన్ కళ్యాణ్ గారు అంటే I think ఆహ్, మ్యాన్ ఆఫ్ మాసెస్. ఆయన ఇట్లా థియేటర్‌లో మనం కూర్చున్నాము.
హ్మ్.
ఆయన ఇట్లా జస్ట్ ఒక అడుగేసారంటేనే అసలు మొత్తం ఆ వైబే డిఫరెంట్ ఉంటది. I think he is a man of masses. ఎవ్వరైనా ఆయన ఆయనుంటే పూజించాల్సిందేమో.
అంతే.
యాహ్!
మహేష్ బాబు?
మహేష్ బాబు గారు definitely I will comment on his looks అండి. ఏంటండి ఆయన ఈ నార్మల్‌గా ఈ ఏజ్‌లో మాకే ఏదో మెయింటెనెన్స్ ఇవన్నీ అంటే కష్టమవుతుంది గానీ I think he is a perfect హ్యాండ్సమ్‌కి ఆహ్, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఆయన.
హ్మ్. Okay.
So, very handsome.
హ్మ్. Junior N T R?
N T R గారు ఆహ్, I think ఆయన వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయడం కష్టం, కానీ ఆయన ఐస్తో ఏదైతే చెప్తారో is a phenomenal actor అని చెప్తాను నేనైతే. I think is a phenomenal.
కళ్ళతోనే యాక్ట్ చేసేస్తుంటారు.
కళ్ళతోనే ఏ ఎమోషన్ అయినా, అది ఏడుపైనా రౌద్రమైన, is a phenomenal actor.
హ్మ్. హ్మ్. Allu Arjun?
Allu Arjun గారు, I think Allu Arjun గారు పుష్పలో ఏదైతే అల్లు అర్జున్ గారు ఉన్నారో, ముందు చేసిన ఎన్ని ఫిలిమ్స్, చాలా ఫిలిమ్స్ ఆయన చేశారు ఇప్పుడు దాకా. డిఫరెంట్ అల్లు అర్జున్ గారిని పుష్పలో చూసా. ఆ ఒక్క ఫిలింతో నాకు ఏమైపోయింది అంటే, బా ఏం చేశారు ఈయన, what a performer ఈయన అని అనిపించింది. So I think I would say is a very good maybe learner అని చెప్తా నేను. Is a very good learner I guess. ఎందుకంటే చాలా ఫిలిమ్స్లో నుంచి ఆ చేంజ్ పుష్పలో తీసుకురావడము ఈజీగా నేర్చుకున్నారు. ఆ ఆ భాష కానివ్వండి, ఆ తగ్గేదలే భాష కానివ్వండి, ఒకటి ఉంటుంది ఆ హ్యాండ్ అలా పెట్టుకోవడం, మేనరిజం మేనరిజం అవన్నీ చాలా బాగా చేస్తారు.
తగ్గేదేలేనా? ఆ! మేనరిజం ఒకటి. హ్మ్.
I think is a very quick learner.
హ్మ్. Ram Charan?
Ram Charan గారు వెరీ డౌన్ టు ఎర్త్. ఆ మెగా ఫ్యామిలీ నుంచి రావడం, అంత డౌన్ టు ఎర్త్ ఉండడం అంటే అసలు చాలా ఇంపాసిబుల్ అన్న సిచ్యువేషన్ అనిపిస్తుంది మనకి. ఆ, కానీ నేను రంగస్థలంలో చేశాను కాబట్టి is a very very sweetheart, very down to earth.
హ్మ్. So ఆయన ఆ రంగస్థలంలో గాని, తర్వాత ట్రిపుల్ ఆర్‌లో గాని ఆయన పర్ఫార్మెన్స్ చూస్తే రంగస్థలం బిఫోర్ రంగస్థలం, ఆఫ్టర్ రంగస్థలం అని చెప్పుకుంటారు మామూలుగా.
అవును. హ్మ్.
ఆర్సీ గారి పర్ఫార్మెన్స్ గురించి అంటే ట్రిపుల్ ఆర్‌లో ఇద్దరు చేశారు.
అవును. హ్మ్.
ఇద్దరు కూడా జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరిలో ఒకరు పర్ఫార్మెన్స్ పిక్ చేసుకోమంటే ఎవరు చేసుకుంటారు?
అమ్మో! పెద్ద క్వశ్చనే. ఒక్కలి పర్ఫార్మెన్స్ అంటే I think I would choose just one పాయింట్తో leading అనమాట. ముందే చెప్తున్నా, వన్ పాయింట్తో లీడింగ్ ఎన్టీఆర్ గారు.
ఓకే.
ఆ, ఎందుకంటే నాకు రామ్ చరణ్ గారు రంగస్థలంలో ఏదైతే చిట్టిబాబు క్యారెక్టర్ ఉందో అది మైండ్ నుంచి పోలేదు ఇప్పటికీ.
హ్మ్.
నాకు రామ్ చరణ్ గారు అని చెప్తే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది రి- రంగస్థలమే గుర్తొస్తుంది, ఆర్ఆర్ఆర్ గుర్తురాదు.
రంగస్థలమే. అవును. హ్మ్.
ఎన్టీఆర్ గారు అంటే మేబీ చిట్టిబాబు.
చిట్టబ్బాయి కదా అందులో? చిట్టిబాబు.
హా, చిట్టిబాబు.
హ్మ్.
సో ఎన్టీఆర్ గారు, I think I will go for N T R గారు ఆర్ఆర్ఆర్లో అయితే.
హ్మ్. హ్మ్. అదే.
జస్ట్ వన్ పాయింట్ అది కూడా వన్ పాయింట్.
వన్ పాయింటే అదే.
అంటే చూ డిప్లొమాటిక్గా ఇవ్వకూడదు, లేకపోతే మళ్ళీ డిప్లొమాటిక్ అంటారు కాబట్టి చెప్పాను.
అవును. అంటారు.
లేకపోతే రెండు అని నేను చెప్తుండే.
అదే.
యా,
సో, చాలా నిజంగా కరెక్ట్‌గా మంచిగా నీ మనసులో మాట చెప్పావు కరెక్ట్‌గా.
నా మనసులో మాట చెప్ప.
అది.